నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్లో కీలకమైన విషయం బట్టబయలైంది. ముర్షిదాబాద్ జిల్లాలోని ఖర్గం ప్రాంతంలో మదర్సాతో సంబంధం ఉండి తనకు తాను శాస్త్రవేత్తగా ప్రకటించుకుంటూ చెలామణి అవుతున్న బకూల్ షేక్ అనే వ్యక్తి నివాసం నుంచి 9 బాంబులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులు సోదాలు నిర్వహిస్తున్న సమయంలో ఈ పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. విషయం తెలిసిన వెంటనే బాంబు స్క్వాడ్ దళాన్ని పిలిపించారు. 9 బాంబులను విజయవంతంగా నిర్వీర్యం చేసేశారు. దీంతో ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదు. మరోవైపు ఈ 9 బాంబులు బయటపడటంతో విచారణ నిమిత్తం బకుల్ షేక్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాంబులు ఇంట్లో దాచడంతో ఇస్లామిక్ ఉగ్రవాదులతో ఏమైనా సంబంధాలున్నాయా, ఏదైనా ఆపరేషన్కి సిద్ధమయ్యాడా, ఇతని వెనుక ఉన్న నెట్వర్క్ విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ విషయాలను కేంద్రంగా చేసుకొని దర్యాప్తు కూడా సాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇతనికి ఒక మదర్సాతో కూడా సంబంధం ఉన్నట్టుగా కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. బెంగాల్లో ఇది కీలకంగా మారింది. ముర్షిదాబాద్ జిల్లాలోని ఖర్గంలో ఇది జరిగింది. తాను మదర్సాతో సంబంధం పెట్టుకొని బయటికి మాత్రం శాస్త్రవేత్తగా చెబుతూ ఇంట్లోనే బాంబులను తయారు చేశాడు. అసలు ఆ బాంబులు దేనికోసం, మదర్సాలతో సంబంధం పెట్టుకున్న ఒక వ్యక్తికి ఈ బాంబులు ఏం అవసరం వచ్చాయి, వీడికి ఏమన్నా విదేశీ శక్తులతో స్నేహం ఉందా, ఏదైనా ఉగ్రవాద కార్యకలాపాలు చేయాలనుకున్నాడా, ఏదైనా ఆపరేషన్కి సిద్ధమయ్యాడా, ఈ మదర్సాతో మంచి సత్సంబంధాలు పెట్టుకోవడం వెనుక మదర్సాలలోని పిల్లల్ని దేశ వ్యతిరేక శక్తులుగా మార్చడానికి ఏదైనా కుట్ర చేస్తున్నాడా, ఇలాంటివన్నీ బెంగాల్లోనే జరగడంతో కొంత దీని మీద గట్టి నిఘా పెట్టి మరీ విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక శాస్త్రవేత్తగా మదర్సాతో సంబంధం పెట్టుకున్న ఒక మంచి వ్యక్తిగా బయటికి కనిపిస్తూ 9 బాంబులను తయారు చేశాడు. అవి కనుక డిస్పోజ్ చేయకపోయి ఉంటే ఎంత పెను ప్రమాదం జరిగేది, వాటిని ఉపయోగించి ఏం చేసేవాడు అనేది ఊహించడానికి కూడా భయంగా ఉంది. పోలీసులు ఎంత అప్రమత్తంగా చేస్తున్నా ఇలాంటి ఉన్మాదులు మాత్రం తప్పించుకొని ఏదో ఒక రకంగా బయట తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి మనం కూడా పోలీసులకు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కొంత అనుమానంగా ఉన్న వ్యక్తులు ఎవరు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. ఎందుకంటే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. చూశారు కదా, పేరుకు శాస్త్రవేత్తలాగా కనిపిస్తూ ఆ మదర్సాతో మంచి సంబంధం పెట్టుకున్న వ్యక్తిగా కనిపిస్తూ వీడు చేసే వెధవ పనులన్నీ ఎలా ఉన్నాయో. ఏదేమైనా ఇలాంటి వెధవలతో తస్మత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను.
ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.